రైతు స్వతహాగా నాణ్యమైన ఆరోగ్యకరమైన నారు పెంచాలంటే చాలా కష్టం. నారు పెంచే సమయంలో రోజురోజుకు మారే వాతావరణ పరిస్థితుల వల్ల 50% మొక్కలు చనిపోయే పరిస్థితి ఏర్పడుతోంది. దీంతో అనుకున్న స్థాయిలో పంటను నాటుకోలేక అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు అలాంటి నష్టాలు రైతుకు లేకుండా ఆరోగ్యకరమైన నారు అందించడంతో పాటు ఇటు కాలం కూడా కలిసొచ్చే విధంగా నర్సరీ కేంద్రంలో నారును పెంచి రైతన్నలకు అందజేస్తున్నారు హైదరాబాద్కు చెందిన మహిళా ఎంటర్ప్రెన్యూర్. రెగ్యులర్ నర్సరీలాగా కాకుండా రైతులకు ఉపయోగపడాలని పళ్ళు, కూరగాయలు, పూల మొక్కల రెడీమేడ్ నారును సిద్ధం చేసి రైతులకు అందిస్తున్న అనురాధపై నేలతల్లి ప్రత్యేక కథనం. చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే ఆమెకు చాలా ఇష్టం. సాగులో రైతుల ఇబ్బందులు ఆమెను కలిచివేసేవి. రైతుల కోసం ఏదో ఒకటి చేయాలనుకున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాగు పద్ధతుల్లో మార్పులు చేస్తే దిగుబడులు మేలు రకంగా వస్తాయని గ్రహించారు. అందుకోసమే వివిధ రాష్ట్రాల్లో పర్యటించి నర్సరీ నిర్వహణపై అవగాహన తెచ్చుకున్నారు అనురాధ. నర్సరీని ఏర్పాటు చేసి వివిధ రకాల కూరగాయలు, పండ్లు, పూల మొక్కల నారును పెంచుతూ రైతుల అవసరాలు తీరుస్తున్నారు. ప్రతి రైతు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించాలి అనుకుంటాడు. కానీ విత్తనం వేసింది మొదలు పంట చేతికొచ్చే వరకు ఏదో ఒక సమస్య ఎదురవుతోంది. ఒక్కోసారి ఎంతో ఆశతో భూమిలో వేసిన విత్తనాలు మొలకెత్తకుండా వృధా అవుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులను చూసిన అనురాధకి అన్ని రకాల కూరగాయలు, పూల మొక్కలకు సంబంధించిన రెడీమేడ్ నారును రైతులకు అందించాలి అనుకున్నారు. ఆ దిశగా అడుగులు వేశారు. హైదరాబాద్కు చెందిన అనురాధ రైతులకు నారు అందించేందుకు రంగారెడ్డి జిల్లా కొంగర్కలన్ గ్రామంలో నర్సరీని ఏర్పాటు చేశారు. డిజైనింగ్ రంగంలో శిక్షణ తీసుకున్న ఆమెకు వ్యవసాయ రంగంపై ఆలోచన కుదిరింది. మొదట్నుంచి తమ తల్లిదండ్రులది వ్యవసాయ కుటుంబం కావటంతో తనకు ఈ రంగంపై ఆసక్తి ఎక్కువ. అందులో రైతులు విత్తనాలు వేసుకుంటూ నష్టపోయిన పరిస్థితులను స్వయంగా చూశారు. అలాంటి పరిస్థితులను రైతులు ఎదుర్కోకుండా ఉండేందుకు తమకున్న 6 ఎకరాల్లో పాలీహౌజ్లను నిర్మించి అందులో నర్సరీలను ఏర్పాటు చేశారు.
ఇది మాది Sneha Nursery. ఇది నేను 2011లో మొదలుపెట్టాను. ఇది నాకు మొదలు పెట్టడానికి మొదటి ఉద్దేశం ఏంటంటే, నాకు ఏదన్నా రైతులకు ఏదన్నా పని చేయాలనేది చాలా నాకు చిన్నతనం నుండి అది ఒక కోరికలా ఉండేది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఈ పొలాలు నాకు చిన్నప్పటి నుండి మాకు భూములు పొలాలు ఉండేవి. మా అమ్మమ్మ, తాతయ్య, అమ్మ నాన్న వాళ్ళతో పని చేస్తూ చేస్తూ అక్కడ రైతులు ఎదుర్కొనే ఇబ్బందులు చూసేదాన్ని. ముఖ్యంగా నేను ఒకసారి పూనాకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా నర్సరీలు చూసి అక్కడ వాళ్ళు రైతులకి నారు తయారు చేయడం, రైతులకు సప్లై చేయడము, రైతులకి నారు ట్రేలలో, క్రేట్లలో వాళ్ళ వాళ్ళ పొలానికి సరఫరా చేయడం చూశాను. అప్పుడు నాకు చిన్నప్పటి నుండి ఉన్న కోరిక, ఇక్కడ మాకు ఒక 6 ఎకరాల భూమి కొంగర కలాన్లో ఉంది. అక్కడ నేను ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో అక్కడ ఒక 2-3 సార్లు వెళ్ళి అందరు ఏం చేస్తున్నారు చూసి అదేలాగా ఇక్కడ మా ఒక నర్సరీ పెట్టాను, Sneha Nursery అని పెట్టి అందులో చేయాలన్న ఉద్దేశంతో 2011లో మొదలుపెట్టాను. ఇక్కడ మేము ఏం చేస్తామంటే రైతులకి ఉపయోగపడేలా వాళ్ళు రైతులు ఇప్పుడు వాళ్ళు నారు వేసుకోగలుగుతారు. అంటే వాళ్ళు ఒక చిన్న నర్సరీ పొలం దగ్గరనే వాళ్ళు నారు వేసుకోగలుగుతారు. వాళ్ళు ఇత్తనం వేసి నారు వేసుకొని అన్నీ చేసే వరకు వాళ్ళు ఒక నెల రోజుల పని అది. కానీ వాళ్ళకి ఏమవుద్దంటే వాళ్ళ చిన్న నర్సరీ మెయింటైన్ చేయడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి అన్ని గింజలు వాళ్ళు వేసిన ఒక 100 గింజలు వేస్తే వాళ్ళకి అన్ని గింజలు మొలవకపోవచ్చు. ఒక 65% 70% గింజలు మటుకే అవి నారులాగా మొలవచ్చు. అది మొలిచిన నారు దానికి ఏదన్నా ఓపెన్ ఫీల్డ్లో వేస్తారు కాబట్టి దానికి డిజీజెస్ రావచ్చు, చీడపురుగు రావచ్చు, పక్క పొలాలలో ఉన్న డిజీజెస్ రావచ్చు. వాళ్ళు లేకుంటే వాళ్ళు పనులలో పడి మెయింటైన్ చేయలేకపోవచ్చు. అది ఇంకా వాళ్ళకి దానికి లేబర్ అవసరం, మందులు కొట్టడం అన్నీ చేసినాక కూడా వాళ్ళకు ఒక 100 గింజ వేస్తే వాళ్ళకు ఒక 60-70% కూడా వస్తే ఎక్కువ. అది కాకుండా ఇప్పుడు మనం అన్ని హైబ్రిడ్ సీడ్లే వాడతాం కాబట్టి గింజ ఖరీదు చాలా ఎక్కువ. ఏది గింజలు తీసుకున్నా, మీరు ఏ నారు తీసుకున్నా, ఏ కూరగాయల నారు తీసుకున్నా గింజ ఖరీదు చాలా ఎక్కువ. అందుకనే రైతుకు ప్రతి గింజ వెనకాల ఒక మొక్క రావాల్సిందే. రావాలి అంటే వాళ్ళు మెయింటైన్ చేసుకునే నర్సరీ కానీ, వాళ్ళు ఆధారపడే నర్సరీలు కానీ మొక్క అనేది చాలా ఆరోగ్యంగా బలమైన మొక్క వాళ్ళకు రావాలి. వస్తే కానీ ప్రతి మొక్క వెనుక వాళ్ళు కాపు తీయగలగాలి. అంటే ఈల్డ్ వాళ్ళు ప్రతి మొక్క వెనకాల తీయగలగాలి. అప్పుడే రైతుకి పెట్టిన ఒక ఎకరం పొలంలో వాళ్ళకు ఎంత లాభం అనుకుంటారో అంత లాభం తీయగలుగుతారు. ఇది అన్నీ నేను ఇలాంటి ఆలోచనలతోని ఈ నర్సరీ పెట్టినాక మేము ఏం చేసామంటే poly houses, 2 poly houses, shade nets, insect nets అన్నీ ఎస్టాబ్లిష్ చేసి ఒక బ్యాంక్ సపోర్ట్ కానీ మా పర్సనల్ దీంతో కొంచెం అంటే ఫ్యామిలీ సపోర్ట్తోని ఇది నేను మొదలుపెట్టాను. ఇక్కడ మేము ఏం చేస్తామంటే గింజ అన్ని ట్రేలలో వేస్తాము. పాలీ హౌసెస్లో ఏమవుద్ది అంటే అక్కడ టెంపరేచర్ అంటే మొత్తం సంవత్సరం పాటు, అది ఎండాకాలం కాదు, వానాకాలం కాదు, చలికాలం కాదు, అన్ని కాలాల్లో సప్లై చేస్తాము. ఈ పాలీ హౌసెస్ ఉండడం వల్ల అక్కడ మనకు అవసరాన్ని బట్టి, కాలాన్ని బట్టి టెంపరేచర్ కంట్రోల్ చేయొచ్చు, తేమ కంట్రోల్ చేయొచ్చు, దాంట్లో ఉన్న లైట్, రాత్రి పగలు అన్నీ కంట్రోల్ చేయొచ్చు. దాంతో మనం ఒక 100 గింజలు వేస్తే దగ్గర దగ్గర 90-95% మాకు జర్మినేషన్ తీయగలుగుతాం. అది తీసినాక చాలా తక్కువ మందులు వాడి, ఎక్కువ మందులు వాడకుండా దాన్ని ఇన్సెక్ట్ నెట్లలో ఆ మొక్కని 25-26 రోజులు పెంచుతాం. పెంచి రోగరహితమైన మొక్కని మాకు రైతులు ఏం చేస్తారంటే ఒక నెల రోజుల ముందే మాకు ఆర్డర్ ఇచ్చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు 25-26 రోజులలో ఈ మొక్క వాళ్ళ పొలంలోకి వెళ్ళిపోవాలి.
2011 సంవత్సరంలో Sneha Nursery పేరుతో ప్రారంభించి ఎంతో మంది రైతులకు నారును అందిస్తున్నారు అనురాధ. బ్యాంకు రుణంతో పాటు తమ దగ్గర ఉన్న కొంత కలిపి కోటి రూపాయలతో నర్సరీని మొదలుపెట్టారు. ఈ నర్సరీలో కాయగూరలు, పళ్ళు, పూల నారును పెంచి రైతులకు అందిస్తున్నారు. ఇలా రైతులకు నారు అందించే నర్సరీల్లో మా నర్సరీ తెలంగాణలోనే మొట్టమొదటిది అని అంటున్నారు అనురాధ. తెలంగాణ జిల్లాల్లోని రైతులకు రకరకాల విత్తనాల నారును హోల్సేల్ ధరలకే అందిస్తున్నారు. వ్యవసాయంపై ఇష్టం ఉండడం వేరు, పొలంలో పనిచేయడం వేరు. క్షేత్రస్థాయిలో రైతుల సాధక బాధలు తెలుసు కాబట్టే వారి కోసం నాణ్యమైన నారును సిద్ధం చేస్తున్నారు అనురాధ. రకరకాల వాతావరణ పరిస్థితులకు మొక్క తట్టుకునే విధంగా నారును పెంచుతున్నారు. అందుకే రైతులు ఒక నెల ముందే నారు కోసం ఆర్డర్లు ఇస్తున్నారు. ఏడాది పొడవునా ఇక్కడి మొక్కలకు డిమాండ్ ఉంటుంది. విత్తన నారు చేయడం పలు సవాళ్లతో కూడుకున్న పని. రైతుల అవసరాలకు అనుగుణంగా నాణ్యమైన విత్తన నారును పెంచాల్సి ఉంటుంది. సాగులో కాస్త అనుభవం ఉండడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన నారును ఉత్పత్తి చేస్తున్నారు. నాటిన విత్తనం ఆరోగ్యంగా ఉంటే నారు కూడా బలంగా ఉంటుంది. వాతావరణం కూడా కీలకమే. రకరకాల వాతావరణాలను తట్టుకొని మొలకెత్తే నారును రైతులకు అందిస్తున్నారు అనురాధ.
ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే ఒక ఆరోగ్యమైన మొక్క, నాణ్యమైన మొక్క రైతుకిస్తే ఒక 100 మొక్కలలో మనం ఇటు అటు చేసుకున్న ఏదన్నా కారణాల వల్ల ఒక 5% పోయినా 95% మొక్కలు నాటినప్పుడు అన్నీ ఒకటేసారి పూతకు రావాలి, కాతకు రావాలి. రైతు దాన్ని వాళ్ళ పంట తీసి ఒకటేసారి వాళ్ళు మార్కెట్కి ఇవ్వగలగాలి, అంటే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ ఆ నాసిరకమైన మొక్క ఇచ్చినప్పుడు అది భూమిలో పెట్టినప్పుడు అది ఏనుకోలేదు, అంటే దానికి కొంచెం మళ్ళీ దానికి ఎక్కువ మందులు అవసరము, దానికి ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ అన్నీ ఎక్కువ అవసరం ఉంటుంది. అంటే దానికి కాతా పూత వచ్చే వరకు దానికి అప్పటికి మొక్కకు రెసిస్టెన్స్ వచ్చి దానికి రావాల్సినంత పంట రాదు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ మేమేం చేస్తున్నామంటే అన్ని కూరగాయలు, టమాటో, వంకాయ, మిర్చి, అన్ని రకాలు, క్యాప్సికమ్ అనుకోండి, బంతి, పపాయ, బనానా, డ్రమ్ స్టిక్, అన్ని రకాల రైతుకు అవసరమైన అన్ని రకాల మొక్కలు మేము ఇక్కడ తయారు చేస్తాము. ఒక్కొక్క మొక్క కాలం టమాటో అయితే 25 రోజులలో ఇవ్వచ్చు. అండ్ చిల్లీ మిరప అయితే 25 నుండి 28 రోజులు, 30 రోజులలో ఇవ్వచ్చు. క్యాబేజ్, కాలీఫ్లవర్ 25 రోజులు, 26 రోజుల్లో ఇవ్వచ్చు. వంకాయ ఉంటే 28, 30 రోజులలో ఇవ్వచ్చు. మునగ ఉంటే ఒక 40 రోజులు, పపాయ ఉంటే 45 రోజులు, అలాగా టిష్యూ కల్చర్ బనానా అన్నీ ఇక్కడ. అంటే మేము రైతుకు సప్లై చేసే ముందు ఇక్కడే మేము దాన్ని గ్రేడింగ్ చేస్తాం. అంటే ఒక ట్రేలో 100 మొక్కలు ఉంటాయి. 100 మొక్క ఏ మొక్క కూడా నాసిరకమైన మొక్క లేకుండా అవన్నీ తీసేసి బలమైన మొక్కలతో రీప్లేస్ చేసి దాంట్లో అది క్రేట్లలో పెట్టి మేము మా ట్రక్కులో వాళ్ళ పొలానికి సప్లై చేస్తాం. ఒకవేళ రైతు ఈ రోజు రేపు మేము సప్లై చేసిన రోజు నాటుకోలేకపోయినా ఒక 3-4 రోజులతో వరకు తర్వాతైనా నాటుకోగలిగిన, లేబర్ ప్రాబ్లంతో అనుకోండి, ఏదన్నా రీజన్తో అనుకోండి నాటుకోలేకపోయినా 3-4 రోజుల తర్వాత నాటుకున్నా మేము ఇచ్చే మొక్కలకు ఇబ్బంది ఏది ఉండదు. అవి నాటినాక చనిపోతాయి అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడే మంచి ఫీడింగ్ ఇచ్చి బలమైన మొక్కలు ఇస్తాం. వాళ్ళు అక్కడ ఒక పొలంలో ముందే మేమంతా వాళ్ళకి ఒక వారం రోజుల ముందే వాళ్ళకి కాల్ చేసి పొలం రెడీ పెట్టుకోమంటాం. వాళ్ళ ఎరువు అన్నీ వేసి ఒక వారం రోజుల నుండి పొలం తడి చేసి, తడి ఎందుకు ఉండాలి అంటే పొలం ఇప్పుడు వేసవి కాలం అయిపోయింది, అయిపోయినాక ఇప్పుడు ఒకవేళ మొక్కలు నాటితే పొలంలో వేడి ఉంటుంది. ఎందుకంటే వేసవి కాలంలో ఉన్న వేడి ఉంటుంది. పొలం వాళ్ళు ఒక వారం రోజులు తడి పెట్టకుండా మేము ఇచ్చిన మొక్కలు ముందు రోజు తడి చేసి పెడితే లోపల నుండి వచ్చిన వేడి వల్ల మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మేము రైతులకి ఒక 5-6 రోజుల నుండి కనీసం వారం రోజులు పొలం తడి చేసి ముందే ఎరువు వేసుకొని అన్ని పొలాన్ని రెడీ పెడితే మేము ఇచ్చిన మొక్కలు చాలా సులువుగా నాటుకోవచ్చు. ఎందుకంటే ట్రేలో ఇస్తాం కాబట్టి దానికి రూట్ దిట్టంగా ఉంటుంది, దానికి ఏరు వ్యవస్థ బాగుంటుంది. ఏరు వ్యవస్థ దెబ్బతినకుండా, ఏర్లు కట్ కాకుండా, స్టెమ్ ఏది డిస్టర్బ్ కాకుండా మొక్కని ఈజీగా తీసుకొని చాలా తక్కువ టైంలో ఒక ఎకరం పొలం నాటేయగలుగుతారు వాళ్ళు.
అన్ని కాలాల్లోనూ రైతులకు అవసరమైన మొక్కలను సరఫరా చేస్తున్నారు. తేమ, ఉష్ణోగ్రతలను కంట్రోల్ చేస్తూ 95% జర్మినేషన్ తీస్తున్నారు. 26 రోజులు పెంచిన మొక్కలను రైతులకు అందిస్తున్నారు. ఇక్కడ పెరిగిన మొక్కకు ఎలాంటి తెగుళ్లు ఉండవు, పురుగు సోకదు. నెల రోజుల ముందే రైతులు ఆర్డర్ ఇస్తారు. కాబట్టి పొలాన్ని తట్టుకునే విధంగా మొక్కలను తయారు చేస్తారు.
ఖరీదైన సీడ్ తీసుకొచ్చి వాళ్ళ నారుమడి వేసుకున్నప్పుడు వాళ్ళు మొక్కని నాణ్యంగా బలంగా వాళ్ళు అంత బాగా చేయలేరు. అంటే దాంట్లో ఒక 60% మొక్కలే బాగుంటాయి. 60% మొక్కల్ని అంటే ఒక 40% మొక్కలు వాళ్ళకి అక్కడ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
కానీ మళ్ళీ ఆ 60%లో కూడా మొక్కలు అన్నీ ఒకటేలాగా నాణ్యంగా ఉండవు. కొన్ని బలహీనమైన మొక్కలు ఉంటాయి, కొన్ని బలమైన మొక్కలు ఉంటాయి. ఇవన్నీ నాటుకున్నాక మళ్ళీ వాళ్ళకి అంటే ఎక్కువ సీడ్, అంటే మేము వాడే కన్నా వాళ్ళకి ఎక్కువ సీడ్ వాడాల్సి వస్తుంది. అంటే ఒక ఎకరానికి 8,000 మొక్కలు అంటే మేము 8,000 అంటే మేము ఒక దాని మీద ఒక 10% 15% గింజ ఎక్కువ వేసి మేము చేస్తాం. అదే రైతు కంటే 30% గింజలు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. వేసుకున్నప్పుడు వాళ్ళ గింజ ఖరీదు ఎక్కువ అవుద్ది. ఇంకొకటి వాళ్ళకి అక్కడ మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అంటే వాళ్ళు చీడ పురుగుల మందులు కానీ అది చిన్న మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. వాళ్ళకి లేబర్ కాస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకు లేబర్ ఇబ్బంది, లేబర్ కాస్ట్ వస్తుంది. అన్నీ అయినాక నాటడానికి వాళ్ళు మొక్క ఆ మట్టిలో నుండి పీకుతారు. పీకి నాటినప్పుడు వేరు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది పీకి మనం మొక్కను అక్కడ నాటే అంతలా ఏరు గాలికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ టైంలోనే ఏదన్నా ఫంగల్ అటాక్ కావచ్చు. అది నాటినాక ఆ నారు బతుకుతుందని నమ్మకం ఉండదు. అందుకనే రైతు నర్సరీ నుండి మొక్క తీసుకోవడం అనేది వాళ్ళకి లాభదాయకము. అందులో కూడా వాళ్ళు నర్సరీ ఎన్నుకోవాల్సి వస్తుంది. చాలా నర్సరీలు ఉన్నాయి, కానీ అక్కడ నర్సరీ మెయింటెనెన్స్ అనేది కూడా ఇంపార్టెంట్. నర్సరీలో కూడా మొక్కలు నాణ్యంగా అన్ని నర్సరీలలో ఉండకపోవచ్చు. అక్కడ ఆల్రెడీ దాని అక్కడ ఫంగల్ డిజీజ్, చీడ పురుగుల ఏదన్నా వచ్చి ఉండొచ్చు. అది ఒక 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 పంట కంటే ఒక బ్యాచ్కి వస్తే అవి బ్యాచ్ల వెనకాల బ్యాచ్లో అన్నిటికీ అంటుకోవచ్చు. ఒకవేళ రైతు అట్లాంటి నారు తీసుకెళ్తే పొలంలోకి వెళ్ళినాక వాళ్ళకి మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, మొక్క చనిపోవచ్చు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకా కొంచెం గ్యాప్ ఫిల్లింగ్కి నారు పెట్టుకోవాలి. దానివల్ల కూడా రైతు చాలా నష్టపోతాడు. అందుకనే నర్సరీ అన్నప్పుడు అది చాలా బాధ్యతాకరమైన విషయము. మనం చేయగలిగేది ఏంటంటే రైతుకి ఇచ్చినప్పుడు మొక్క నాణ్యమైనది, రోగరహితంది, అంటే ఆరోగ్యమైన నారు ఇవ్వాలి. ఇస్తే అక్కడ నుండి వాళ్ళకు మెయింటెనెన్స్లో సపోర్ట్ ఏదైనా ఉంటే అది ఇస్తే వాళ్ళకు పంట బాగా తీయగలుగుతారు.
నాసిరకం మొక్క నాటితే 70% కన్నా ఎక్కువ మొలకలు రావు. దీనివల్ల రైతుకు ఖర్చులు పెరుగుతాయే తప్ప ఆదాయం ఉండదు. అందుకే ఆరోగ్యకరమైన మొక్కలను నాటాల్సిన అవసరం ఉందంటారు అనురాధ. ఒకసారి మొక్కలు నాటితే అన్నీ ఒకేసారి పూతకు కాతకు రావాలంటారు. ఒకేసారి పంట తీసి మార్కెట్కు వెళ్లాలంటారు. నర్సరీ నుంచి నారును తీసుకెళ్లే రైతులు ఎంతో నమ్మకంతో తీసుకెళ్తారు. అందుకే ఇక్కడ పెంచే మొక్కలను పెద్ద డీలర్స్ దగ్గర కొనుగోలు చేస్తారు. విత్తనాల కొనుగోలు సమయంలోనే బ్యాచ్ నెంబర్, ఎక్స్పైరీ తేదీని, లాట్ నెంబర్ను అన్ని విషయాలను మెయింటైన్ చేస్తున్నారు. ఒకవేళ రైతులకు మొక్కల సాగులో ఇబ్బంది వస్తే రైతు దగ్గరకు వెళ్లి పరిశీలిస్తారు.
గింజ ఎంపిక దగ్గర్నుంచి రైతుకు మొక్క చేరే వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనురాధ. పూర్తి ఆరోగ్యకరమైన వాతావరణంలో పాలీహౌస్లలో మొక్కలను పెంచుతున్నారు. అంతేకాదు, తోటి మహిళలకు ఉపాధిని కల్పిస్తున్నారు. నర్సరీ నిర్వహణను వ్యాపార దృష్టితో చూడటం లేదని, తన సంతృప్తి కోసమే ఈ పని చేస్తున్నానని చెప్తున్నారు అనురాధ. నర్సరీలో మొక్క ఆరోగ్యంగా పెరిగేందుకు గింజ ఎన్నిక నుంచి మొక్క నాటే వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొక్కను మట్టిలో నాటకుండా కోకోపిట్లో పెంచుతున్నారు. కోకోపిట్ ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కోయంబత్తూర్ నుంచి బ్రిక్స్ తీసుకువచ్చి వాటిని నీటితో కడిగి 100 గింజలను ఒక ట్రేలో నాటుతున్నారు. వాటిని పాలీహౌస్లో పెంచుతున్నారు.
మేము గింజలు కూడా పెద్ద డీలర్స్ దగ్గర తెస్తాము. దానికి గింజ తెచ్చినప్పుడు ప్రతి దాని వెనకాల ఉండే ప్యాకెట్ మీద ఉన్న వెనకాల బ్యాచ్ నెంబర్ కానీ, దాని ఎక్స్పైరీ డేట్లు కానీ, దాన్ని ఎప్పుడు తయారు చేశారు అన్ని రికార్డ్ మెయింటైన్ చేస్తాం ఇక్కడ. అయితే ఏదన్నా రైతుకు ఇబ్బంది వస్తే పొలంలో అది ఎందుకు రావచ్చు, అది ఏ బ్యాచ్లో నుండి ఇచ్చాము, ఏ దాంట్లో నుండి ఇచ్చాము, ఇక్కడ అన్నిటికీ ప్రతిసారి మేము బ్యాచ్లు మెయింటైన్ చేస్తాం. ప్రతిదానికి నంబరింగ్ ఇస్తాం. అంటే ఈ ఒక రైతుకు ఈరోజు ఒక ఎకరానికి ఒక మొక్కలు వెళ్ళాయంటే మా దగ్గర ఏ బ్యాచ్లో నుండి ఆ మొక్కలు వెళ్ళాయి, ఇబ్బంది వచ్చిందంటే ఆ బ్యాచ్ వెనకాలకి వెళ్తాం. ఆ గింజ ఎక్కడిది, ఎక్కడి నుండి తీసుకున్నాము, ఆ గింజ లాట్ నెంబర్ ఏంటి, దానివల్ల ఏదన్నా ఇబ్బంది ఉందా, ఆ బ్యాచ్లో ఒక 5-6 మంది రైతులకు ఇస్తే అందరు రైతులతో మాట్లాడతాము. మీకేమన్నా ఇబ్బంది వచ్చిందా, మీకు వచ్చిందా, మీకు వచ్చిందా, ఒకటే బ్యాచ్లో నుండి 5-6 మంది రైతులకు వెళ్తుంది. అది ఒకటే రైతుకు వచ్చిందంటే వెళ్ళి ఆ రైతు దగ్గర ఇబ్బంది ఏముంది, నీళ్ళు ఇబ్బంది ఉందా, అక్కడ ఏమన్నా చీడపురుగు వచ్చిందా, దానికి ఏమన్నా ఇంకా భూమి సారం లేదా, భూమిలో ప్రాబ్లం ఉందా, ఏముంది అనేది మా వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్లో మా వాళ్ళు ఉంటారు. వాళ్ళు వెళ్ళి చూసుకొని రైతుకి ఏం సహాయం కావాలో, అక్కడ ఏమి సలహా ఇవ్వాలో ఇచ్చి వాళ్ళకు, అంటే మాకు ఎంత వీలవుతే అంత రైతుకి సలహా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
నారు మొక్కలను కొన్ని బ్యాచులుగా విడదీసి గ్రేడింగ్ చేస్తున్నారు. వాటికి కోడింగ్ ఇస్తారు. ఇన్సెక్ట్ నెట్స్ ఏర్పాటు చేస్తున్నారు. నారుకు ఏ వయసులో ఏ ఎరువు వేయాలి, ఏ మందులు కొట్టాలి అనేది ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు. కాయగూరలు, పూల నారు, పళ్ల నారుతో పాటు గార్డెన్ వెరైటీ మొక్కలను కూడా నర్సరీ అందిస్తోంది. నర్సరీలో మొక్కలను పెంచడం ఒక ఎత్తు అయితే వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం అంటారు అనురాధ. నారు కావాల్సిన రైతు నేరుగా వచ్చి తీసుకుపోనివ్వకుండా రైతుల వద్దకే వెళ్లి నారును అందిస్తున్నారు. దీనివల్ల నాణ్యమైన నారును అందుకోగలుగుతున్నాడని చెప్తున్నారు. మొక్కలు నాటే విషయంలో కూడా రైతుకు అవగాహన కల్పిస్తామని అంటున్నారు అనురాధ. మొక్కలను నాటు వేసుకునే పద్ధతిని తెలియజేస్తున్నారు. మహిళా రైతులకు ఉపాధి కల్పించడం అనురాధకి మరో ప్రధాన లక్ష్యం.
ఎంతో సున్నితమైన నారు పనిని మహిళలే ఓర్పుగా, నేర్పుగా చేస్తారని ఆమె అభిప్రాయం. అందుకే ఇక్కడ మహిళలే నారు పెంపకాన్ని చేస్తున్నారు.
ఈ ఇండస్ట్రీ ఇది నారు తయారు చేయడానికి వీటన్నిటి కూడా నా కోరిక ఏంటంటే మనం నాకు ఏమంటారు చాలామంది మహిళలకు ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మా నర్సరీ 24 గంటలు సంవత్సరంలో ఏ ఒక్కరోజు ఆపకుండా మొత్తం 12 నెలలు నడుస్తూనే ఉంటుంది. అంటే వాళ్ళు నా దగ్గరకు వచ్చి పని చేసేవాళ్ళు ఒక ఫుల్ టైం ఏ కంపెనీలో అన్ని కంపెనీలలో ఉద్యోగం చేసినట్టు ఇక్కడ మహిళలు ఎప్పటికి అంటే ఎప్పుడు ఇక్కడ వాళ్ళకి ఒక ఉద్యోగం అంటే ఈ రోజు ఇవాళ వెళ్తే నాకు పని ఉంది, రేపు వెళ్తే పని లేదు అనేది లేకుండా 12 నెలలు ఇటు కూరగాయల నారు అనుకోండి, ఇటు పూల నారు, ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ వాళ్ళ కంటిన్యూస్గా మన దగ్గర 12 నెలలు నడుస్తుంది. అంటే నా కోరిక ఏంటంటే చాలామంది మహిళలకి పని అవకాశం కల్పించాలని.
అసలు నర్సరీలో పెంచిన మొక్కలను ఎందుకు కొనుగోలు చేయాలి? మేమే స్వయంగా పెంచొచ్చు కదా అన్న ప్రశ్న రైతుకు రావచ్చు. అసలు నర్సరీ అవసరం ఎందుకు అన్న సందేహం ఉండొచ్చు. ప్రస్తుతం వాతావరణంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వీటిని తట్టుకోవడం రైతుకు సాధ్యం కాదు. రైతు స్వయంగా నారుమడి వేసుకుంటే దాన్ని సరిగ్గా మెయింటైన్ చేయలేడని అంటున్నారు అనురాధ. గింజ నుంచి నారు రావడానికి రైతు ఒక నెల పనిచేయాల్సి ఉంటుంది. తదనుగుణమైన వాతావరణం అవసరం. నారు ఆరోగ్యంగా, అన్ని మొలకలు సమమైన ఎత్తులో ఉంటే ఒక ఎకరంలో 8,000 మొక్కలను నాటొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే పంట భవిష్యత్తు బలమైన నారు మీదే ఆధారపడి ఉంటుంది. నారు బాగుంటే మొక్క ఆరోగ్యంగా పెరిగి రైతుకు దిగుబడి బాగా ఉంటుంది. కానీ ప్రస్తుతం రైతుకు వాతావరణం అనుకూలంగా లేదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల నారుమడిలో రైతు అనుకున్నంత మొక్కలను పొందలేడు. దీనివల్ల సమయంతో పాటు డబ్బు కూడా వృధా అవుతోంది. అందుకే రైతుకు తమ నర్సరీ ద్వారా నాణ్యమైన నారు అందుతుంది అంటున్నారు. అన్ని నర్సరీల్లో మొక్కలు నాణ్యంగా ఉండకపోవచ్చు. అలాంటి నారు వల్ల మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. అందుకే నర్సరీ నిర్వహణ అనేది బాధ్యతతో కూడుకున్న విషయమని అంటున్నారు. రైతుకు మొక్క ఇచ్చినప్పుడు అది నాణ్యమైనదై, రోగరహితమైనదై, ఆరోగ్యకరంగా ఉండాలి అంటున్నారు.
మొక్క పెంచడం అనేది గింజ వేసినప్పటి నుండి ఆ 25 రోజులు మనం చంటి పిల్లలు ఎలా ఉంటారు అంటే ఏ టైంకి చంటి పిల్లలకి ఏమి ఇబ్బంది వస్తుందో తెలియదు. అంటే మొక్కని మనం 24 గంటలు అంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు మనకు నైట్ టైం ఏమవుతుందో కూడా తెలియదు టెంపరేచర్ చేంజెస్ వల్ల. అది అవన్నీ గమనించుకొని దాన్ని కాపాడుతూ ఈ పని అంటే ఒక నర్సరీ నడపడం, ముఖ్యంగా కూరగాయల నారు అంటే రైతుకు సప్లై చేసేది, ఈ పూల నారు అంటే నారు విషయంలో అంత సులభమైన పని కాదు. అంటే దాన్ని ఎప్పుడు కంటికి ఒక చంటి పిల్లలాగా కాపాడుతూ ఉండాల్సి వస్తుంది. అది ఏ నిమిషంలో అయినా సరే. సడన్గా ఇప్పుడు వాతావరణం చల్లగుంది, ఒక గంట తర్వాత వేడవుద్ది, మనం ఇంకేదో పనిలో ఉంటాము. మా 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 వాళ్ళందరూ మెటీరియల్ నర్సరీ అంటే ఏదో ఒక రైతు ఫీల్డ్కి మెటీరియల్ పంపడానికి రెడీగా ఉంటారు. ఆ పనిలో అందరు బిజీగా ఉంటారు. ఆ ఒక్క గంట టెంపరేచర్ చేంజెస్ వల్ల మొక్కకు పీతియం అటాక్ రావచ్చు, అంటే ఫంగల్ అటాక్ రావచ్చు. ఆ గంటలో మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ అంటే ఒక నర్సరీలో పనిచేయడం అనేది మన మొత్తం మనం ఎప్పుడు ఏ టైంలో ఏం మార్పులు వస్తున్నాయి వాతావరణంలో, ఏమి వచ్చే అంటే మొక్కకి ఏ ఏ ఏ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది అనేది గమనించుకొని ఆ నెల రోజులు మొక్కలు కాపాడడం అనేది చాలా కీలకమైన పని అది.
తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలతో పాటు కర్ణాటక ప్రాంతాలకు కూడా నారు అందిస్తున్నారు అనురాధ. ఈ రంగంలోకి రావాలన్న ఆసక్తి ఉన్నవారికి వ్యవసాయ రంగంపై పూర్తి అవగాహనతో పాటు ప్రణాళికాబద్ధంగా నారు వేసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. చూడటానికి చాలా సులభంగా అనిపించినా మొక్కలను ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండేందుకు గింజ నుండే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు.